హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ Nara Joshi. ఈరోజు మనం సుప్రీంకోర్టు తీర్పు ద్వారా ప్రావిడెంట్ ఫండ్ లబ్ధిదారులు తీసుకుంటున్న higher pension గురించి, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులకు ఇస్తున్న వృద్ధాప్య పెన్షన్ గురించి, మరియు సుప్రీంకోర్టు తీర్పు కాకుండా మినిమం పెన్షన్ తీసుకుంటున్న ప్రావిడెంట్ ఫండ్ లబ్ధిదారుల గురించి, ఈ మూడు విషయాల గురించి మనం చర్చించుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి వృద్ధుడికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉంది. అదేవిధంగా నలభై సంవత్సరాలు సుదీర్ఘకాలం కర్మాగారాల్లో పనిచేసిన కార్మికులకు ప్రావిడెంట్ ఫండ్ ద్వారా వెయ్యి రూపాయలు మినిమం పెన్షన్ వస్తా ఉంది. ఇది చాలా దారుణమైన విషయం. అందుకని మనం ఈ వెయ్యి రూపాయలు తీసుకునే కార్మికులకి అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వృద్ధాప్య పింఛన్తో సమానంగా నాలుగు వేల రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని గతం నుంచి మనం కోరుతా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అయితే ఈ సందర్భంగా కొంతమంది కార్మిక సోదరులు ఒక ప్రశ్న లేవనెత్తుతా ఉన్నారు. అదేమిటంటే, సుప్రీంకోర్టు higher pension ఇస్తుంది కదా, ఇంకా ఈ మినిమం పెన్షన్తో మనకేం అవసరం అని. అందుకనే వివరంగా చెప్పదలుచుకున్నాం. అదేమిటంటే, సుప్రీంకోర్టు ద్వారా హయ్యర్ పెన్షన్ ని ప్రావిడెంట్ ఫండ్ అధికారులు రెండు వేల పద్నాలుగో సంవత్సరం తర్వాత రిటైర్ అయిన కార్మికులకు మాత్రమే వర్తింపచేస్తున్నారు. అంతకు ముందు రిటైర్ అయిన వారికి సుప్రీంకోర్టు తీర్పు వర్తించటం లేదు. అందువలన ఆ కార్మికులందరినీ ఆదుకోవటం కోసం, వృద్ధాప్యంలో వారి జీవితం ఇబ్బందులు పడకుండా ఉండకూడదనే ఉద్దేశంతో మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని నాలుగు వేలు మ్యాచింగ్ గ్రాంట్గా ఇవ్వమని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తరువాత కూడా రెండు వేల పద్నాలుగు తర్వాత రిటైర్ అయిన కార్మికులకు కూడా చాలా మందికి higher pension రావటం లేదు. కారణం ఏమిటంటే, పాత బకాయిలు చెల్లిస్తేనే higher pension ఇస్తామని పిఎఫ్ అధికారులు చెబుతా ఉంటాం ఒకటి. రెండవది, అనేక మంది కార్మికులు వృద్ధాప్య కాలంలో ఈ లక్షల రూపాయల బకాయిలు చెల్లించలేక మానుకుంటాం. ఇంకో కారణం, వాళ్ళు పనిచేసిన కర్మాగారాల్లో కానీ ఎక్కడైనా వాళ్ళకి సంబంధించిన రికార్డు దొరకటం లేదు అని యాజమాన్యాలు చెబుతా ఉన్నాయి. ఈ మూడు కారణాలతో అవకాశం ఉండి కూడా higher pension తీసుకోకుండా మిగిలిపోతా ఉన్నారు వేలాది మంది కార్మికులు. వాళ్ళందరినీ కూడా ఆదుకోవటం కోసం మనం ఈ మినిమం పెన్షన్ అనేది అడుగుతా ఉన్నాం. ఇంకొకటి, మన రిటైర్మెంట్ కార్మిక సంఘాలన్నీ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి తొమ్మిది వేల రూపాయల మినిమం పెన్షన్ ఉండాలని డిమాండ్ చేస్తా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతా ఉన్నారు. దానికి కూడా మనం పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. తొమ్మిది వేలు మినిమం పెన్షన్ రావాలని మనం ఆశిస్తా ఉన్నాం. అయితే అది వచ్చే లోపు ఇక్కడ అవకాశం ఉంది కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్, వెయ్యి రూపాయలు వచ్చే వాళ్ళకి మూడు వేలు, రెండు వేలు వచ్చే వాళ్ళకి రెండు వేలు కలిపి నాలుగు వేలు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాలని మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందుకని కార్మిక సోదరులంతా హయ్యర్ పెన్షన్ కి, వృద్ధాప్య పెన్షన్ కి, మినిమం పెన్షన్ కి ఉన్న తేడాని గమనించి మనం ముందుకెళ్లాలా, మనం దాన్ని బట్టి మనం ఆలోచన చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక విషయం, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా ఈ providentfund కార్మికులకు మ్యాచింగ్ గ్రాంట్ గా ఇచ్చే డబ్బుని కేంద్ర ప్రభుత్వంతో, కేంద్ర అధికారులతో మాట్లాడి providentfund డిపార్ట్మెంట్ దగ్గర అనేక వేల కోట్ల రూపాయలు మిగులుధనం ఉంది. ఆ మిగులుధనం నుంచి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం మీద ఏ విధమైన భారం పడకుండా ఆంధ్ర రాష్ట్ర కార్మికులకు అందరికీ నాలుగు వేల రూపాయల మ్యాచింగ్ గ్రాంట్ కింద ఇప్పించాలని కూడా ఇక ఈ సందర్భంగా మనం అధికారులకు కూడా ఒక సూచన చేస్తా ఉన్నాం. మనసును పెట్టి ఆలోచిస్తే ఖచ్చితంగా అధికారులు దీన్ని సాధించగలరు, కార్మికులకు న్యాయం చేయగలరు. చివరి జీవితంలో చివరి అంకంలో ఉన్న కార్మికుల ముఖంలో సంతోషం చూడాలని అధికారులు కూడా కోరుకొని కార్మిక వర్గానికి వృద్ధాప్య పెన్షన్ తో సమానంగా మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి ప్రతి కార్మికుడికి నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. నమస్తే.